ఏపీలో తొలి రోజు చేరుకున్న ఇంటర్ పరీక్షలు ఇంటర్మీడియట్ పరీక్షలకు హాల్ టికెట్ తీసుకుని ఎగ్జామ్ హాల్లోకి వెళ్తున్న విద్యార్థులు. కోవూరు మండలం కోవూరు గ్రామంలో టీఎంసీ కాలేజీలో ఇంటర్ ఎగ్జామ్స్ మొదటి రోజు.
కోవూరు టౌన్లో ఉన్న కోవూరు టీఎంసీ కాలేజీ దగ్గర ఉన్న ఇక్కడ ఇంటర్ మొదటి సంవత్సరం ఎగ్జామ్ ప్రారంభం కాబోతుంది. ఇక్కడ పిల్లలు ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అయ్యి ఒక సంవత్సరం మొత్తం ప్రిపేర్ అయ్యి ఈరోజు ఎగ్జామ్ రాసేదానికి వచ్చినారు. ఏం ఎగ్జాము, వాళ్ళు ఈ సంవత్సరంలో ఏ విధంగా ప్రిపేర్ అయ్యి ఈరోజు ఎగ్జామ్కి వచ్చారో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ఊరు మీది? ఏం ఎగ్జామ్ ఎలా? ఏ కాలేజీ? ఎక్కడ? నీ పేరు నాయన? ఏ ఊరు? ఏ కాలేజీ? ఏం ఎగ్జామ్ నాన్న? బాగా ప్రిపేర్ అయ్యావా? ఇక్కడ పిల్లకాయలు కూడా బాగా ప్రిపేర్ అయ్యారని చెప్తున్నారు. వీళ్ళు కూడా మంచి మార్క్స్తో పాస్ అవ్వాలని మనస్ఫూర్తిగా D NEWS తరఫున మేము వాళ్ళకి ఆల్ the best తెలియజేస్తున్నాం. ఇట్లు నన్ను Niranjan, D news reporter, Kovur constituency.